చూపిస్తాడు. ఇగో ఈ చెట్టు ఉందా, ఇది చెట్టు తేలు కరిచింది అనుకో, దాంట్లో ఇత్తులు తీసుకోవాలి. ఇత్తులు తీసుకో కొంచెం కొబ్బరి నూనెలు నూరాలి. నూరి ఎక్కడైతే తేలు కుట్టిందో అక్కడ ఇది పెట్టినాం అనుకో, ఇత్తులు ఉంటాయి ఇట్లా ఇట్లా గింజలు ఉంటాయి ఇవి, ఇట్లా గింజలు. ఇగో ఈ గింజలు ఏం చేయాలి, కొంచెం ఎండబెట్టుకొని ఎక్కడైతే మనకు తేలు కరిచిందో అక్కడ మనం పెట్టాలి. ఇది పెడితే ఇమ్మీడియట్లీ నీకు మొత్తం తగ్గిపోతుంది. ఈ కాయలు అవే చూడు. తేలు మందు అంటే ఇదే చెట్టు. చాలా తక్కువ ఎక్కడ దొరకాయి ఇవి, ఈ విలేజ్లలో ఎక్కువ దొరుకుతాయి ఇవి. తేలు కరిచే మందు అంటే ఇదే. ఇవి ఇట్లా ఎండినాక తీసుకోవాలి. ఇగో ఇవి ఇట్లా ఎండిపోతే బ్లాక్ కలర్ అవుతాయి, అప్పుడు తీసుకోవాలి. ఇవి తీసుకొని తేలుకొండి కనిపిస్తుంది నీకు. తేలుకొండి మందు అంటే ఇగో ఈ తేలుకొండి ఇదే కొండి కనిపిస్తుంది ఇగో ఇలా ఈ కొండి అదే చూడు. అందుకే తేలు మందు ఇదే. చాలామందికి తెలియక పొలాల కాడ పనిచేసే వాళ్ళకైతే ఇమీడియట్లీ తెలుసు కాబట్టి ఇవి అక్కడక్కడ చేనులలో గట్ల పైన నెగులుతాయి ఇవి. ఈ తేలు మందు అనేది ఈ ఎత్తులు ఉంటాయి ఇలా. ఇప్పుడు ఎట్లా ఎండిపోతాయి, బ్లాక్ కలర్ అవుతాయి ఇలా, నల్ల కలర్ ఎత్తు ఎత్తులు. ఇగో ఇది ఇంకా ఎండిపోలేదు, పచ్చగానే ఉన్నాయి. ఇవి నల్ల కలర్ అవుతాయి. ఎంత పెద్ద తేలు, ఎంత తీసు మార్గం తేలు కరవని, ఇనుప కొండల తేలు కాదు కదా, రైలు కొండల తేలు కూడా కరవని. ఇట్లే దెబ్బకే నువ్వు పెట్టిన ఒక ఐదు నిమిషాల్లోనే తేలు మందు తగ్గిపోతాయి. చాలామందికి తెలియక మనం హాస్పిటల్ అదే అంటాం, కానీ ఇమీడియట్లీ కలిసినప్పుడు అయితే పొలం దగ్గర ఇక్కడ లోకల్ ఎవరైనా పొల పొలాల కాడ ఉన్న వాళ్ళకైతే ఇత్తులు బాగా పనిచేస్తాయి. ఇగో ఇట్లా ఇట్లుంటాయి ఇత్తులు. మనకు వంకాయ చెట్టు ఇత్తులు ఎట్లుంటాయో అట్లుంటాయి వంకాయ ఇత్తులు లేక. ఇది చాలా తక్కువ మందికి తెలుసు అన్నమాట ఈ చెట్టు. అదేవిధంగా తెలిసిన వాళ్ళకి ఎవరంటే షేర్ చేయండి. షేర్ చేసి వాళ్ళకు కూడా కొంచెం హెల్ప్ చేసినట్టు ఉంటుంది. మనము ఒకసారి ఆకు కూడా చూపిస్తుంది చూడు ఎట్లుంటుంది అనేది. కొంచెం ఎండలు కొడుతుంది, ఎండలు ఉన్నాయి కదా, అందుకే మనకు ఆకు కొంచెం క్లియర్గా లేదు. చెట్టు అయితే ఈ కాయలను చూసి గుర్తుపట్టుకోండి మీరే. ఇక ఇట్లుంటుంది చూడండి. వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి, వాళ్ళకు కూడా మనం సమాచారం ఇస్తే కొంచెం హెల్ప్ చేసినట్టు ఉంటుంది. ఎండిపోతేనేమో ఇట్లా అయితే తేలుకొండ అంటే తేలుకొండలేకే అచ్చమాయగో తేలేగో తేలుకొండ ఎట్లుందో అట్లా చూస్తుంది. ఇగో కనిపిస్తుందా తేలుకొండ?
కొండి, ఇంగో ఇది కొండి. తేలు కరిస్తే ఈ మందు పెడితే దెబ్బకే తగ్గిపోతుంది. చాలామందికి తెలియదు, తెలుసుకోండి ఒకసారి. మీరు అందరు చూసిరు చెట్లను చూడలే అంటే మీరు చాలామంది చూసిరు, ఇది చూడని చెట్టు ఏం కాదు. కాకపోతే ఇది చెట్టు ఈ మందుకు పనిచేస్తుందని తెలియదు అంతే. ఓకేనా ఫ్రెండ్స్? షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నీకు చాలా చెప్తాం మేము.